మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు కూడా అక్కడక్కడ జరిగినాయి. ఇక ఇక్కడ ఇంకొక విషయం చూసుకుంటే ఇక్కడ కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ కౌలు రైతు ఆత్మహత్యకు కారణం ఎవరు అంటే మన రాష్ట్ర ప్రభుత్వమే కారణం. రాష్ట్ర ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సాక్షాత్తు కారణం. కౌలు రైతులకు ఏదో పథకం ఏదో పెట్టింది కదా, అది కూడా లేకపాయా. కౌలు రైతులకు పైసలు లేకపాయా. చచ్చిపోకపోతే ఏం చేస్తాడు? కుర్వ రాజు పాపం ఆత్మహత్య చేసుకున్నాడట. ఆర్థిక ఇబ్బందులతో ఓ యువ కౌలు రైతు ఆత్మహత్యకు పాల్పడ్డారు. ముసలాయన కూడా కాదు, మళ్ళా యువకుడు పాల్పడ్డాడు. స్థానిక ఎస్ఐ మధుసూదన్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కుత్బుల్లాపూర్కు చెందినటువంటి కుర్వ రాజు 28 సంవత్సరాలకు చెందినటువంటి తను ఈ సొంతంగా 2 ఎకరాల పొలం ఉంది. స్థానికంగా 6 ఎకరాలు కౌలుకు తీసుకుని 3 ఏళ్లుగా వివిధ పంటలు సాగు చేస్తున్నారు. పెట్టుబడులు, కుటుంబ అవసరాల కోసం భార్య మమత ఒంటిపై ఉన్నటువంటి బంగారు వస్తువులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చింది. ఈయనకు ఉన్నటువంటి 2 ఎకరాల భూమి కాక పక్కన ఉన్నటువంటి 6 ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని పైసలు లేకపోతే తన భార్య దగ్గర ఉన్నటువంటి నగలంతా అమ్ముకొని తీసుకొచ్చి పెట్టుబడి పెట్టిరట. పెట్టుబడి పెడితే ఈ ఏడాది ఆశించిన పంట దిగుబడులు రాకపోవడంతో అప్పులు తీర్చలేక మనస్తాపానికి గురై ఇక శనివారం గ్రామ సమీపంలోని ఖాళీ ప్రదేశంలో చెట్టుకు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు కుర్వరాజు. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి. పూడూరులో ఇది జరిగినటువంటి ఘటన, కుర్వరాజు మరణం చెందినటువంటి కథ.